ఇక్కడ గవర్నమెంట్ బస్సులు అయితే ఎలా ఉన్నాయి. ఇక్కడ బస్సు ఎంక్వైరీకి వచ్చాము. మన కారు అడుగుతుంటే త్రీ థౌసండ్ చెప్పారు. ఇప్పుడు జస్ట్ అడిగాను థార్ డ్రాప్ చేయడానికి మూడు వేలు అంటే ఫార్టీ కిలోమీటర్స్ అక్కడ నుంచి Kullu. బస్సు అయితే కొంచెం తక్కువలో అయిపోద్ది కదా అని ఎంక్వైరీకి వచ్చాం. ఇప్పుడే బస్సు అడిగాం. మనకు కారు థార్ మూడు వేలు చెప్పారు కదా, అలాగే ఆల్టో ఉంది, ఆల్టో పదిహేను వందలు చెప్పారు. ఏంటి ఇక్కడ నుంచి forty kilometres Kullu just drop చేయడానికి చెప్పారు ఆ కాస్ట్. కానీ ఇక్కడ హిమాచల్ గవర్నమెంట్ బస్సులు మాట్లాడాం, నైంటీ ఫైవ్ రూపీస్ టికెట్ కులుకి, పది ప్రతి పది నిమిషాలకు ఉంటుందంట. సో మాల్ రోడ్డుకి పక్కనే అది. మీరు ఇన్ కేసు మనాలి జస్ట్ Kullu వెళ్ళాలి ఒక సైడ్కి అంటే మాత్రం bus is the best way. Just తొంభై ఐదు రూపాయలతో అయిపోద్ది మనిషికి. అంటే మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్తో అయిపోతుంది. అదే కారు మాట్లాడుకుంటే పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు అయిపోతుంది. సో ఇది బెస్ట్ ఆప్షన్. బస్సు ఎక్కేస్తారు మొత్తం మీద. ఇప్పుడు మన Kullu ఫార్టీ కిలోమీటర్స్ కదా, ఎంత టైం పట్టచ్చు? ఒక టూ అవర్స్ పడుతుందేమో అనుకుంటున్నాను. ఫోర్ అండ్ హాఫ్ పడుతుందంట, చూడాలి ఎంత టైం పడుతుందో. అసలు ఈ బస్సు చూడండి లోపల ఇంటీరియర్ ఎలా ఉంది, కానీ చాలా ఇరుగ్గా ఉంది. ఇగో కాళ్ళు పెట్టుకోవడానికి కూడా లేదు. ఒక కాళ్ళని బయటకే పెట్టేశాను, ఒక కాళ్ళు ఇంకా అలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. సుబూజ ఉన్న సైడ్ కూర్చున్నాడు. చాలా ఇరుగ్గా ఉంది. ఇలా అలా కూర్చుంటున్నాడు ఏంటో కానీ ఇంత ఇరుకు బస్సులో. Kullu బస్ స్టాండ్లోకి వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ లాకర్స్ చూసుకుని లగేజ్ పెట్టేసి అప్పుడు యాక్టివిటీస్కి వెళ్దాము. ఈ యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత అప్పుడు రూమ్స్ తీసుకుందాం. ఇది Kullu బస్ స్టాప్ వచ్చేసి గవర్నమెంట్ కాదు, private bus stop. But government బస్సులు కూడా వస్తున్నాయి. అది కూడా నాకు టోల్ గేట్ ఉంది చూసారా, టోల్ గేట్ లో అమౌంట్ పే చేసి గవర్నమెంట్ బస్సులు కూడా లోపలికి వస్తున్నాయి. అది మొత్తం అంతా కూడా ప్రైవేట్. దగ్గరలో మాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం కనిపించలేదు. ఇక్కడ బస్ స్టాండ్ అనే బర్గర్ కింగ్ బరిస్తా ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి, బరిస్తాయే కాదు ఇంకా చాలా చాలా ఉన్నాయి, హౌస్ ఆఫ్ క్యాండీ ఇంకా చాలా ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఒకసారి మనకి ఏం కావాలో తినేసి వద్దాం.
ఇవి చికెన్ రోల్స్, ఇవి పన్నీర్ రోల్స్. గరిటె ఇవ్వలేదు ఇలా మనకేమీ, ఒకే దాంట్లో ఇద్దరు ముంచుకుంటామని చెప్పేసి ఈ ర్యాపర్తో చేశాను. పర్లేదు, బాగా ఉంది, not bad. ఇప్పుడు వరకు గడ్డి తిన్నాం కదా, కొంచెం బాగా అనిపిస్తుంది టేస్ట్. ట్రై చేయొచ్చు. వేడి వేడిగా ఇది తిన్న తర్వాత చల్ల చల్లగా జ్యూస్ ఒకటి చెప్తున్నాం. ఇందాక మీది ఫుడ్ ఏమో నజీర్లో చెప్పాము, ఇప్పుడు మోమోస్లో అని చెప్పాము. ఇదే మొత్తం అన్ని లోపల ఉన్నాయి. ఏటు జడ్డ పర్లేదు, హైజీన్గా ఉంది. ప్రైజెస్ కూడా పర్లేదు, మరీ ఎక్కువ ఏం కాదు, మీడియంగానే ఉన్నాయి. ట్రై చేసి ఎవరన్నా వస్తే కులు బస్ స్టాండ్లో ఉన్నాయి. ఇది మిల్క్ షేక్ వస్తుంది, బనానా మిల్క్ షేక్. చల్ల చల్లగా తాగేసి, క్లైమేట్ చల్లగా ఉన్నా కానీ బాడీలో వేడి చేస్తుందని చెప్పేసి బనానా మిల్క్ షేక్ చెప్తాం. రెండు రోజులుగా అన్ని హీట్ చేసి తింటున్నాం కదా రోటీలు అయ్యని. సో ఇప్పుడు తింటే బాడీ కూల్ అవుతుంది. ఇదిగోండి, ఇదే మనం ఇప్పటి వరకు భోజనం చేసింది అండ్ బ్రేక్ఫాస్ట్ చేసింది, బస్సు ఆగింది. కులు సెంట్రల్, ఇది కులు సెంట్రల్ బస్ స్టాప్ అంటే ఇక్కడికి తీసుకొస్తారు. ఇదే మెయిన్ బస్ స్టాప్ అనుకుంటా. Thank you for visiting Kullu. అదే కులు ఎంట్రన్స్ బోర్డ్. మనం ఇప్పుడు దాని నుంచి నడుచుకుంటా బయటకు వెళ్తున్నాం, యాక్టివిటీస్ ఎక్కడ చూడడానికి. ఇక్కడ కులు మైలు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కదా, అక్కడి నుంచి ఇలా పైకి వెళ్ళి ఇగో అక్కడ పైన మీకు పాయింట్ కనిపిస్తుందా అంటే అదిగో అది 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 ఆ పాయింట్ అంటే పారాగ్లైడింగ్ కి. ఇప్పుడు అక్కడ వరకు నడుచుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే కింద బుకింగ్ కౌంటర్స్ ఉంటాయంట. ఆ బుకింగ్ కౌంటర్లో బుక్ చేసుకుంటే నాకు తెలిసి వాళ్ళే వెహికల్తో పైకి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ స్టెప్స్ నుంచి అలా ఇల్లుల మధ్య నుంచి వెళ్ళాలి పైకి.
चार पाँच किलोमीटर में आपको rafting, पैराग्लाइडिंग सब, वो पैराग्लाइडिंग भी उधर ही होता है, rafting भी उधर ही होता है, हाँ सभी उधर।
టీకే టీకే సబి టీకే. ఇదిగోండి ఆ పోలీస్ ఆయన ఎలా చెప్పాడు కదా పైకి వెళ్ళమని, కానీ ఈయన మాత్రం ఇక్కడే ఉంటే తొక్క ఇల్లుని ఏమి ఉండవు, మీరు అలా వెళ్ళిపోండి, ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిపోయి మా మనాలి రోడ్లో ఉంటాయి మొత్తం అన్ని కూడా అక్కడ ఉంటే అక్కడ చేసుకోండి మీరు, ఇక్కడ ఏమి ఉండవు అంటున్నారు.
और
అక్కడికి వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు ఆ వాటర్ లో దిగితే భలే ఉంటుంది, జుమ్ము జుమ్ము అని లాగితే కాళ్ళు.
కావాలి ఇల్లు దిగి స్నానం చేసేది.
స్నానం చేయడానికి కదా అన్నట్టు కూలింగ్ చెప్తున్నాను, కాళ్ళు జివ్వు జివ్వు అని లాగుతాయి. ఇక్కడ నుండి మూడు కిలోమీటర్లు ఉంటుందంట. ఒక ఆటో మాట్లాడుకున్నాం, నూట యాభై రూపాయలు ఈ ఆటో. అక్కడికి river rafting పారాగ్లైడింగ్ రెండు ఉంటాయంట, అక్కడ కూడా ఉంటుందంట. అండ్ మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా, అక్కడ కూడా ఉంటుంది అంటున్నారు. సో అక్కడికి వెళ్ళి చూద్దాం.
A few minutes later.
Haveli అంటే ఇది. ఇక్కడికి వచ్చాం river rafting అండ్ పారాగ్లైడింగ్ కి మొత్తం చూసారా అందరూని. మనం ఇక్కడ ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రైజ్ని బట్టి బేరం ఆడుకోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పిన దానికి తల ఊపేయకూడదు మనం, ఎందుకంటే చాలా ఎక్కువ చెప్పేస్తారు వీళ్ళు, చాలా తేడా ఉంటది. ఇంకొకటి మేము ఏం మాట్లాడినా సరే కొంచెం తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాం, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ కొంచెం తక్కువ పడుతున్నాం మాలో మేము మాట్లాడుకోవడానికి, ఎందుకంటే వాళ్ళు తెలియకూడదు కదా మేము మాట్లాడుకుంటున్నాం. రేటు కూడా మేము తెలుగులోనే చెప్పుకుంటున్నాం.
సో మొత్తానికి మీరు ఉన్నారు కదా, హిందీలో చెప్పారు, నేను షార్ట్ కట్ లో చెప్పేస్తాను. మూడు ఉన్నాయి river rafting లోని, మీడియం, స్మాల్, లార్జ్ అని. స్మాల్ నలుగురికి నాలుగు వేలు అంట, మీడియం ఆరు వేలు, పెద్దది ఏడు వేలు అన్నారు. ఇప్పుడు మేము పెద్దది ఏడు వేలు అని చెప్పి నాలుగు వేలకే బేరవాడు తీసుకున్నాము. సో మీరు ఎంత తక్కువగా వీలైతే అంత తక్కువ అడగండి, వీళ్ళు అలాగే చెప్తారు కానీ తగ్గిస్తారు. ఏడు వేలు అన్నది నాలుగు వేలు అంటే మూడు వేలు తగ్గించారు, ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ తగ్గించారు. కాబట్టి మీరు అడగండి. దాంట్లో మళ్ళీ కాస్ట్యూమ్స్ అవి కూడా ఉంటాయి. మొత్తం మన ఒంటి మీద ఉన్నవి ఏమి ఉండకూడదు. ఇంకా డ్రెస్ చేంజింగ్ రూమ్ ఉంది. మొత్తం మనం వాళ్ళు ఇచ్చిన సూటు, షూ, హెల్మెట్ అన్ని వేసుకుని రైడ్ కి స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడు మన లాంగ్ రైడ్ ఫిఫ్టీ మినిట్స్, ఇది medium thirty minutes, short fifteen to twenty minutes అంట. లాంగ్ తీసుకున్నాం, రండి దుమ్ము దులిపేద్దాం.
You come here, young man. There is enough space for you. Big space here.
Yeah, I can sleep.
Yeah, you sleep. No problem.
Sleep sleep.
Here is big, big place for you.
ఇగో ఇద్దరు ఇక్కడ, నేను ఒక్కడికి special special place.
దాని ఇక్కడ వస్తా voice.
Let's go.
A few minutes later.
వచ్చాము. ఇదిగోండి మన మన బోట్ మీద పెట్టారు. అదే సారీ, మనం వచ్చిన కారు మీదే మన బోటు కూడా మనతో పాటు తీసుకొచ్చాం. నా చేతిలో ఉన్న ఇన్స్టా పోతే వాళ్ళకి సంబంధం లేదంటున్నారు. రిస్క్ చేసి చేస్తున్నాను, చూద్దాం. సూపర్ ఉంది అసలు.
సుబ్బు నువ్వు ఎదరికొచ్చుంటావు,
Self on your vehicle. How can you? You have to hold the rope. You have to get down. You have to get back. Huh?
అది ఊగిపోతూ ఉంటది.
It's your packet and keep it on your keep your keep it on your pocket.
Pocket. What about this man? Insta?
You can hold here.
ठीक है.
Okay. You don't need to leave, uh, leave your seat, and you don't need to need to leave your uh, uh, the rope.
Rope.
Okay. Because this boat will be depend on your balance. If you leave the rope, you will be fall down from the boat. That's why hold properly. Okay.
Okay ठीक है.
షార్ట్ వేసుకొచ్చిన డ్రెస్ అవసరం లేదు.
బాగుంది బా.
లోపల అయిపోయింది, తడిసిపోయింది మొత్తం, ఓ దెబ్బతో అయిపోయింది.
పర్లేదు బస్ వదిలేస్తుంది.
కంగారు పడకు.
అది కూడా మన నలుగురికి వచ్చింది బోటు.
టైం ఎంత ఉందో చూడలేదే, ఎంత పోతుందో తెలియదే. పైకి లేపడానికి వెళ్ళలేపనా మామూలుగా లేదు, చల్లగా ఉంది బాబా. Ice water, ice water. Come back, come back.
బాబు చదువు కాదు.
అయ్యి బాబాయ్, అసలు చల్లగా ఉంది, చల్లగా ఉంది, చచ్చిపోతున్నా.
బాబు
ఈ ఎండ ఏం తెలియట్లేదు.
బాగా పనిచేస్తుంది, SimSce బాగా పనిచేస్తుందండి.
ఏ అన్ని కూడా వస్తున్నాయినా ఇప్పుడు కష్టపడి ఎవడన్నా ఇలా తీసామనుకో అంటారు. ఇప్పుడు ఎలా గొడవ లేదు, ఎవడు తెస్తామో ఎవరు తెలియదు. అలా చూడు, అలా అసలు చల్లుతుంటే అలా చూడు హెల్మెట్లతోనే.
చాలా తగ్గించుకున్నారు హెల్మెట్. ఇప్పుడు వాళ్ళు పెడతారు
కోయో కోయ అంటే మన కోయి కోయి కొండు ఎలా అలాంటప్పుడు. ఇప్పుడే సక్సెస్ఫుల్గా river rafting కంప్లీట్ చేసుకున్నాము. బాగానే ఉంది. లాంగెస్ట్ తీసుకున్నాము. ఆడు ఫిఫ్టీ మినిట్స్ అన్నాడు కానీ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ వచ్చింది. ఇప్పుడు పారాగ్లైడింగ్కి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనిషికి. సో వే వేరే చోట కూడా ఒకసారి అడిగి చూద్దామని ట్రై చేస్తున్నాం అనమాట, ఎక్కడన్నా తక్కువకి వస్తుందేమో అని. river rafting అయితే బాగానే ఉంది, మరీ అంత రిస్కీగా అయితే ఏమీ లేదు. కానీ బట్టలు మొత్తం తడిసిపోతున్నాయి, అది మాత్రం చూసుకోండి. ఎవరిని వస్తే మాత్రం ఏమీ తడకుండా ఉండేలాగా చెక్ చేసుకోండి. వీళ్ళు మనకి డ్రెస్ ఇస్తున్నారు, డ్రెస్ వచ్చేసి ఎక్స్ట్రా టూ హండ్రెడ్ అనమాట river rafting కి. మేము అంత వేసుకున్నా సరే మొత్తం తడిసిపోయాం లోపల కూడానే. సో బీ కేర్ఫుల్, ఈ క్లైమేట్ లో మనం తడిసిపోయామంటే చాలా కష్టం అయిపోద్ది మాకు. పారాగ్లైడింగ్ చేయడానికి విండ్ సపోర్ట్ చేయట్లేదు, ఇప్పుడప్పుడు ఏం చెప్పలేమంటున్నారు వీళ్ళు.
ప్రస్తుతానికైతే లేదు. మణికర్ణలో కూడా ఉంటుంది, కానీ అది రేపు వెళ్దాం అనుకుంటున్నాం. కసోల్లోనే కసోల్లోనే అది రేపు వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే మరి మనకి టైం సరిపోదు. ఇప్పుడు ఆల్రెడీ ఎంత అయింది టైము? టూ అయింది ఇప్పుడు టైం. ఇప్పుడు రెండు గంటల నుంచి మనం మళ్ళీ కసోల్ వెళ్ళి అక్కడి నుంచి మణికర్ణలో టెంపుల్ విజిట్ చేసి పారాగ్లైడింగ్ చేయడం అంటే ఇంపాసిబుల్, మనకు అసలు టైం సరిపోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తినేస్తాం, ఇక్కడ ఎక్కడన్నా చూసి తినేసి అప్పుడు ఆలోచిద్దాం తీరుబడి. కానీ షేక్స్ ఆర్డర్ పెట్టాము, బెర్రీ బ్లాస్టిక్ షేక్ అని మ్యాంగో షేక్ ఆర్డర్ పెట్టాము. సో వెయిట్ చేస్తున్నాం మన నంబర్ పిలవడానికి. మన number three zero double five. So మంచిగా ఎండలో కూర్చున్నాం. ఈ చల్లని వాతావరణంలో ఎండ చాలా కంఫర్ట్గా ఉంది, ప్రశాంతంగా. ఏక్ మ్యాంగో బెర్రీ త్రీ ఠీక్, thank you. River rafting లో మొత్తం కెమెరా అన్ని తడిసిపోయి వాటర్ వెళ్ళిపోయింది దారుణంగానే. మొత్తం అన్ని కూడా ఆరబెట్టుకుని అక్కడ ఎండ ఎండ గట్టి కొడుతుంది కదా, వీళ్ళు డ్రై అవుతాయని చెప్పేసి మొత్తం తీసి క్లీన్ చేసుకున్నాను. అది ఇది
Much later.
ఇప్పుడు ఆ పైన రూమ్లు అవి కనిపిస్తున్నాయి కదా, అదే హౌస్లు అవిని రూమ్స్ అక్కడ ఏమన్నా ఉంటాయా అని వెళ్తున్నాం ఒకసారి చెక్ చేయడానికి. ఇన్ కేస్ ఆ పైన మనకు రూమ్స్ దొరికితే అక్కడ ఎక్కడ దొరికిన స్టే చేద్దాం ఈ రోజు అండ్ రేపు అని. రండి ఒకసారి చూద్దాం. అంటే వ్యూ పాయింట్ బాగుంటది కదా అని చెప్పేసి అక్కడికి చూస్తున్నాము. ఇటు సైడ్ మాకు రూమ్స్ అయితే పెద్ద ఏం అనిపించలేదు. ఇది చూడండి లొకేషన్స్, అక్కడైతే బాగుంటది కదా అని. అసలు ఇక్కడ లోకల్ పీపుల్ గ్రేట్. చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయో, వాళ్ళు రెగ్యులర్ వే అది అలాగే తిరుగుతున్నారు. ఇక విశ్వ ముందే భయపడిపోతున్నాడు రూట్లో వెళ్దాం అంటే, నేను ఉండిపోతాను మీరు వచ్చాను అంటున్నాడు. అలా వాకింగ్ వే ఏమన్నా ఉందో చూసి ఆ రోడ్డు నుంచి నడుచుకుంటూ వెళ్దాం కదా అని చెప్పేసి వెళ్తున్నాం. ఇలాగేదో దారి దొరికింది, ఇలా నడుచుకుంటూ ట్రై చేద్దాం అనుకుంటున్నాం. రా విశ్వ వెళ్దాం. ఇలా అన్న స్లాంట్ ఎక్కువగానే ఉంది కదా, అలా స్టెప్స్ కాకపోతే ఇలాగా ప్లెయిన్ ఉంది. విశ్వ పని అయిపోయింది, ఖేల్ కథం విశ్వకి. విశ్వ ఓకేనా? దారి అయితే ఇది చాలా దారుణంగా ఉంది, వెహికల్స్ ఏమి వెళ్ళవు అనుకుంటా. ఇలాగ పైన అయితే రోడ్డు ఉంది, మేము షార్ట్ కట్లో వెళ్తున్నాం అనుకుంటా అయితేనే పైకి. ఇదిగోండి ఇదే యాపిల్ ట్రీస్, యాపిల్ ట్రీస్ ఇవి ఎండిపోయినాయి ప్రస్తుతానికి. ఇది ఇది సీజన్ కాదు కదా, సమ్మర్లో ఉంటుంది ఫుల్ పళ్ళు. జూనా జూన్ అంటే ఇంకా సమ్మర్, సమ్మర్లో ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు మంచు వల్ల ఈ చలి వల్ల ఎండిపోయినాయి అనమాట. మనకి సమ్మర్లో మామిడికాయలు అలాగా, ఇలాగ యాపిల్ అలాగా. ఏ ఏంటి దారి లేదు, ఏంటి దారి లేదు, ఇలా అమ్మో ఎక్కడికి వెళ్ళిపోతున్నాం బాబు, దారి లేదేంటి? ఆ ఉంది ఉంది ఉంది. స్కూలు స్టూడెంట్స్ కనిపించారు, కనిపిస్తున్నారా స్కూల్ పిల్లలు కూడానే. ఇలాగా దారి ఉంది చిన్నగా, ఇలా రోజు ఇలా నడుచుకుంటూ ఎక్కుతున్నారంటే గ్రేట్ అని చెప్పాలి. కానీ ఈ లోపల మనకి రూమ్లు రెంట్కి దొరికితే ఇలా వెళ్ళిపోతున్నాం. కానీ పర్లేదు ఎక్కేద్దాం.
ఇల్లు
ఇల్లు మనకు కావాల్సింది ఎంతగా రెంట్ కదా, పైన ఇల్లు ఉన్నాయి, దారి ఉందేమో అలా కనెక్ట్ కనెక్ట్ అవుతుందేమో. బాబోయ్ ఇంత కష్టపడి పైకి ఉంటుంది, ఇక్కడ రూమ్స్ ఏమి ఉండమంటున్నారు. అది కూడా చూసుకోండి మొత్తం వ్యూ. ఇంత పైకి వస్తాం, జాగ్రత్తగా ఎక్కుకుంటానా.
వ్యూస్ ఏమి ఉండవు అంటున్నారు, సారీ రూమ్స్ ఏమి ఉండవు అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎక్కినంత కింద దిగాలంటో ఈ ఎనర్జీ అంతా ఇక్కడ అయిపోతుంది మనకి. చెప్పు ఏటో
అక్కడ లేదంట, ఇటు పక్క ఏమి ఉండవంట. ఇటు పక్క
ఏంటి ఇదంతా ఇల్లు కోసం దారా, చిన్న దారి. ఇదిగో ఆ ఇల్లు కోసం చిన్న దారి. ఇంకా అతను ఎవరు వస్తున్నారో ఒకసారి అడుగుదాం ఆగండి. ఆ కింద ఉంటాయేమో అడగమంటున్నారు. ఇదిగో దారి, ఇదిగో ఏదో జస్ట్ వాకింగ్ వేలా ఉంది.
దీని మీద బండి ఎక్కువ ఏం ఎక్కువ నడుచుకుని నడుచుకోవడం, సైకిల్ వస్తాయి అంతేమో,
బళ్ళు కూడా వస్తాయి కానీ కష్టపడాలి కొంచెం, ఎందుకంటే బాగా స్లోప్ ఎక్కువ ఉంది కదా. సైకిల్ అయితే ఇంకా పైకి తొక్క దొర్లించుకుంటూ వచ్చేయడమే, కిందకైతే తొక్కుకోవాలి. అసలు ఎలా ఉంటున్నారు బాబు ఇక్కడ జనం.
దారి లేదు ఏం లేదు.
నైట్ అయితే ఇంకా ఎలా ఉంటుందో, నైట్ అయితే ఇంక ఇది ఏం కనిపించదు.
లైట్ లైట్ లైట్లే కనబట్టలేదు ముందు.
ఇక్కడ లైట్లు కూడా లేవు. నైట్ అయితే ఇంకెంత దారుణంగా ఉంటుంది ఇది. పొరపాటు స్లిప్ అయితే ఇంకంతే డైరెక్ట్. ఇల్లు చూడండి ఎలా ఉన్నాయి, కొండపైన ఇల్లులు. అక్కడక్కడక్కడ ఇంకో అక్కడ మనకి ఎలా కనిపిస్తుంది కొండ మీద అక్కడక్కడ ర్యాండమ్ గానీ అలాంటి ఇల్లు అనమాట. ఇలా చాలా
అన్ని వాకింగే తప్ప వెహికల్స్ తక్కువ.
వెహికల్స్ తక్కువ. ఇలా అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే చిన్న రూట్ ఉంది మనకులో, ఎలా పడితే అలా తిరిగారంటే ఇంకా ఎలా పని అయిపోయినట్టే.
కింద పడడమే ఇంకేం లేదు.
ఇదిగోండి ఇంతసేపటి నుంచి ఒక బైక్ కనిపించింది అంతే ఈ పైన ఏరియాలోనే. ఇగో చూసారా పైన హౌసులు ఉన్నాయి ఇంకానే, అదిగో ఆ లోపల కూడా ఉన్న హౌసులు. అదిగోండి స్కూల్ పిల్లలు ఎవరు వస్తున్నారు, స్కూల్ అయిపోయే టైం అనుకుంటా. బాబు ఇది ఎటు ఎలా ఉంది, ఇదిగో చూసారా రూటు, ఇంకో ఇంటికి దారి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నడడానికి చాలా కష్టంగా ఉంది ఇది. ఇంకా రోజు వెహికల్స్ అయ్యో కిందకి ఇల్లు చూసారా, అయ్యో ఆ ఇంటికి దారి ఇది. కనీసం సేఫ్టీ కూడా ఏమీ లేదు సైడ్. బాబాయ్ ప్రతి ఇంటికి దారి ఇలాగా ఉంది. ఇంకోండి ఆ ఇంటికి కింద నుంచి ఉన్న స్టెప్స్ అక్కడ, అలాగే ఇక పైనుంచి కూడా స్టెప్స్. డిఫరెంట్ లైఫ్ స్టైల్ వెళ్దాం, మన సైడ్ లాగా కాదు. మనం ఏంటి జనరల్గా గ్రౌండ్ ఫ్లోర్లోనే స్టెప్స్ ఉంటాయి, పైకి ఎక్కడం దిగడం ఇక్కడ అలా కాదు. ఇంటికి రావాలంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి రావచ్చు, సెకండ్ ఫ్లోర్ నుంచి రావచ్చు, థర్డ్ ఫ్లోర్ నుంచి రావచ్చు ఇంట్లోకి. కింద నుంచి వెళ్ళాలని రూల్ ఏమీ లేదు. ప్లాస్టిక్ ఆకులు అనుకుంటామండి, ప్లాస్టిక్ ఏదో డెకరేషన్ కొని పెట్టు చుట్టూ ఆకులు. ఇంకో ఇంటి దగ్గర కూడా యాపిల్ ట్రీస్ ఉన్నాయి వీళ్ళకి. అదిగోండి అది పెద్దగా, అది కూడా యాపిల్ ట్రీనే. ఇక్కడ దారి చూస్తుంటే మాకే మతిపోతుంది. అదిగో అలా ఒక ఇంటికి దారి, ఇక్కడ ఏమో ట్యాప్స్ ఉన్నాయి, మళ్ళీ ఇంకో మళ్ళీ అలా ఇంటికి దారి. వీళ్ళు మనం అంతానే టూ డైమెన్షన్ వాళ్ళలో ఉన్నాం, అంటే మన ఫ్లాట్గా ఉంటాయి. ఇక్కడ అలా కాదు, వీళ్ళు త్రీ డీలో ఉన్నారు. మనకి ఏంటి లెఫ్ట్ రైట్ ఉంటాయి అంతే, వీళ్ళకి లెఫ్ట్ రైట్ అప్ డౌన్ కూడా ఉంటాయి వీళ్ళకి. అది చూసారా వ్యూ ఆస్వాదిస్తుంది, ఎంజాయింగ్ వ్యూ చూస్తుంది చూస్తుంది, మొహమాట పడుతుంది పిలుస్తుంటాను. ఇక్కడ ఇవన్నీ చూసారా మొత్తం స్టోన్స్తో పేర్చుకున్నారు అలా, మధ్యలో సిమెంట్ అది ఏమీ లేదు. ఇది దారి అనుకుంటా పైకి, అలా స్టోన్స్ పెట్టి దారి పేర్చుకున్నారు అనమాట వీళ్ళందరూ. డిఫరెంట్ లొకేషన్లో స్నాక్ బ్రేక్. ఇదిగో ఈ కొండ మీద చిన్న కొట్టు ఉంది.
ఇక్కడ కుక్కలన్నీ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. అసలు ఒక్కొక్కడు ఏమనట్లేదు పాపం, చాలా అలా స్లోగా ఉంటున్నాయి.
మౌంటైన్ డ్యూ,
మౌంటైన్ డ్యూ శిఖరాన్ని తాకు, పెప్సీ
మౌంటైన్ కాబట్టి మౌంటైన్ డ్యూ. Coca Coca Cola.
mountain మీద కాబట్టి Mountain Dew, Coca Cola Coca Cola. ఇగో ఇలా ఈ రూట్ లో స్కూటీలో వెళ్తున్నాయి. ఇగో అక్కడ బండి కూడా ఉంది చూసారా, ఆ బండ్లు కూడా వెళ్తున్నాయి. ఇంకా ఆడికి ఉన్న ఫ్లోలో టర్నింగ్ రాలేదు, డైరెక్ట్ కిందకే, కనీసం అడ్డు కూడా లేదు.
కాదు, వచ్చేవాడికి సడన్గా బ్రేకింగ్ ఫెయిల్ అయ్యింది అనుకో, పైన చేసినోడికి అంతే డైరెక్ట్ వెళ్ళిపోతాడు.
ఇదిగో
చాలా రిస్క్.
డైరెక్ట్ వెళ్ళిపోతాడు. ఇదిగో బ్రేక్లు ఫెయిల్ అయితే ఇంకా అలాగే డైరెక్ట్ షార్ట్ కట్ వెళ్ళిపోతాడు. యాక్చువల్గా అలా దిగాలి, అలా దిగకుండా షార్ట్ కట్ అలా పోతాడు. ఇంకొంచెం స్పీడ్ వెళ్తే డైరెక్ట్ ఆ బ్రిడ్జ్ మీదకి అలా డైరెక్ట్ కట్ చేయాలంటే బ్రేక్ లేకుండా స్పీడ్ కొట్టడమే.
మరి రిస్క్ ఏరియాస్ ఏంటండి
చాలా రిస్క్ ఏరియాస్, మనం బతకలేం అక్కడ. మన వాళ్ళు అసలే భలే డ్రైవ్ చేస్తారు మన సైడ్.
మన మన సైడ్ ఉన్న చప్రిగడ్లు చప్రిగడ్లాగా కొడతారు, ఇంకా అంతే వెళ్ళిపోతారు, ఇంకా ఆగదు.
చప్రీలు అందరూ ఫిల్టర్ అయిపోతారు ఇక్కడ. మేము పెద్ద పోటుకాళ్ళు వచ్చేసి ఇటు సైడ్కి ఎక్కేసాం కదా మొత్తం. ఇటు సైడ్కి ఇటు సైడ్ ఏముండమంట, అటు సైడ్ మేము మనం ఇటు సైడ్ వచ్చాము, అటు సైడే ఉంటాయంట. మళ్ళీ మేము అదంతా దిగి రోడ్డు క్రాస్ చేసుకుని మళ్ళీ అటు పైకి ఎక్కాలి. చాలా టైం వేస్ట్ చేస్తాం, ఎనర్జీ కూడా. ఇది టెంపుల్కి దారి. అన్నీ కూడా వింతగా అనిపిస్తున్నాయి మాకు. అంతే అంతే మనకి ఉన్న దానికి ఇక్కడ ఉన్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, అందుకే కొంచెం ఏ చూసినా వింతగా అనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ చూసారా భలే ఉంది. కింద కింద మట్లు ఎక్కు. ఇక్కడ కుక్కలేమి బిస్కెట్లు ఏం తినమంట, అసలు ఏం తింటాయో కూడా తెలియదు. ఈ కుక్క తింటున్నట్టు చూడలేదు. ఇది తినబోదు తినే దగ్గర. అక్కడ చూసారా టెంపుల్ స్ట్రక్చర్స్ అన్నీ ఇలా ఉన్నాయి, ఈ స్టైల్లో ఉన్నాయి. కొంచెం నేపాల్, చైనీస్ ఆ స్టైల్లో అనిపిస్తుంది. టెంపుల్స్ అన్ని ఆల్మోస్ట్ ఇలానే ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ కొద్దిగా కాస్ట్ ఎక్కువ చెప్పేస్తున్నారు, టూ థౌజండ్ అలా చెప్తున్నారు. వన్ డేకి టూ థౌజండ్ అంటే కొంచెం ఎక్కువ. యాక్చువల్గా మనాలితో కంపేర్ చేసుకుంటే కుల్లులో తక్కువ కాస్ట్ ఉండాలి, కానీ కుల్లులోనే ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. చూద్దాం. మనం ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు వచ్చినా కానీ ఒక దాంతో స్టిక్ అవ్వద్దు, అలా రెండు మూడు చెక్ చేసుకుంటుంటే మనకు మనకు సెట్ అయ్యే ప్రైస్ ఏదో కొంచెం సెట్ అవుద్ది. రూమ్ అనే కాదు, ఏదన్నా సరే రైడ్స్ కానీ ఏదన్నా సరే మల్టిపుల్ అంటే అన్ని చెక్ చేసుకోండి, మీకు నచ్చింది తీసుకోండి. ఇదిగోండి ఈ రూమ్ ఉంది కదా, ఈ రూమ్ ఇలాగా పదిహేను వందలు ఉంటాయి. ఇది ఒక రూము, ఇది ఒక రూము, అటాచ్డ్ వాష్రూమ్ అన్నీ ఇలా పదిహేను వందలు చెప్తున్నారు. మాకు బాగా పెద్ద అయిపోద్ది, ఇలాగ చాలా పెద్ద ఉంది, పైగా డబుల్ రూమ్ కదా. సో చూడాలి. వాళ్ళందరూ కాళ్ళు అంతా మరీ భలే ఉంటుంది, ఎందుకంటే మేము ఎక్కలేకపోతున్నాం. అలాంటి మెట్లు చాలా స్టీప్గా చాలా దారుణంగా ఉన్నాయి. ఇది ఎక్కడికి వెళ్ళిపోయాడు, మీతో మాట్లాడే లోపు వీళ్ళు వెళ్ళిపోయారు రూమ్ కోసం. ఎక్కడున్నారేంటో. అమ్మో ఇంకా పైకి వెళ్ళినట్టున్నారు అయితేనే. అదిగోండి అదే city Kullu central bus stop. తిరిగి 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 ఆ బస్ స్టాప్ వెనక్కి వచ్చాం రూమ్స్ కోసం మళ్ళీ. ఇంకా వీళ్ళు ఇంకా పైకి వెళ్ళిపోయినట్టున్నారు. మనకలా కాదు. ఇగో చూసారా ఒక్కొక్క స్టెప్ ఎంత హైట్ ఉందో. అమ్మ కాళ్ళు ఆగుతున్నాయి ఇంతంత హైట్ ఎక్కడానికి. ఇదిగోండి హోటల్ ఆదిత్య అండ్ రెస్టారెంట్ ఉంది కదా, ఇందులో రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాం. యాక్చువల్గా మనకి మనాలిలోనే కాస్ట్ ఎక్కువ, కుల్లులో కాస్ట్ తక్కువ అనుకున్నాం. కానీ మన కుల్లులోనే ర్యాంప్ వేసేస్తున్నారు. మనాలిలో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది రూము. ఇక్కడ ఎవరు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎవరంటే ట్వెల్వ్ అవర్స్ మాత్రమే, అంటే హాఫ్. మనాలి తీసుకున్న హాఫ్ ప్రైస్ చూస్తే దానికంటే డబుల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు. రూము తీసేసుకున్నాము. ఈ లోపల మనకి రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. మనకు కావాలంటే ఇక్కడే తినేసి వెళ్ళిపోవచ్చు. రూమ్ చూపిస్తాను రండి. ఇంకా ఇదంతా రిసెప్షన్. ఇదిగో చూసారా లోపల ఇంటీరియర్ అయితే నాకు నచ్చింది. మొత్తం అంతా వుడెన్ వర్క్ కంప్లీట్గా. ఇగో మనకు మనాలిలో హాట్ వాటర్ అయితే తాగడానికి వెళ్ళి చచ్చిపోయాం అసలు. వాటర్ అనేది ఫస్ట్ థింగ్. ఇక్కడ హాట్ వాటర్ ఫిల్టర్ ఉంది, హాట్ వాటర్ అన్నీ దొరుకుతాయి మనకి. ఇదిగోండి రూమ్, ఇది రూము. ఇదిగో బెడ్ అంతా మొత్తం టీవీ అన్నీ ఉన్నాయి. అలాగే టీవీ మనం చూడడం. ఇది ఇదిగో ఇది ఒక బెడ్, ఇది ముగ్గురికి, మా నలుగురికి అలా సరిపోద్ది. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్. గీజర్ కామన్, గీజర్ లేకపోతే ఇక్కడ మనం కష్టమే స్నానం చేయడం. ఇదేట్రా తోకకుండా చేస్తుంది,
బిస్కెట్లు ఏం పెట్టాడు.
తోకకుండా చేస్తుంది. దీనికి ఏమైనా పెట్టాలి బాబు, ఏమైనా పెడదాం. ఇక్కడ ఏమైనా బిస్కెట్ ఉంటే తీసుకుందాం. ఇది మన కూడా వస్తుంది, చూద్దాం ఏమన్నా కొనడానికి. అది చాలా దూరం నుంచి పరిగెట్టుకుంటూ వస్తుంది, మేమేదో తెలిసినట్టు. ఇందాక బిస్కెట్లు వేసాం కదా వేరే వాటికి, అందులో ఇది ఉందేమో ఆకలేస్తున్నట్టుంది.
దీనికి ఫ్రాంచైజ్ ఇస్తారు కుళ్ళు సెంట్రల్కి. కుళ్ళు సెంట్రల్ కావాలంటే లీజుకి ఫ్రాంచైజ్ కింద కావాలంటే కనుక ఎంక్వైరీ చేసి
తీసుకో.
హోటల్.
కావో కావో అని కావో అను హిందీలో హిందీలో చెప్పు కావో అని తినమను. కావో కావో.
తింటుంది దానికి కూడా వేయద్దు. దానికి దానికి కూడా కొన్ని దానికి కొన్ని.
ఇది కూడా వచ్చేస్తుంది. ఆ పెట్ట అయిపోయింది అక్కడ, మనకు పెట్ట దొరికింది. ఇంకా మనకు కూడా తిరుగుతుంది ఇది. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కూడా ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు పెడుతున్నాం కదా. రూమ్కి వచ్చేసాం, ఇంకా లాకర్లో పెట్టాం కదా. దాని తర్వాత ఇప్పుడు ఫుడ్ డైరెక్ట్ రూమ్ నుంచే మనం ఆర్డర్ చేసుకోవచ్చు.
ఫ్రెష్ జ్యూస్
మెనూ చూసి ఆర్డర్ పెట్టేసి తినేసి ఇంకా కొంచెం వర్క్ ఉంది, డేటా కాపీ చేయడం అవన్నీ కూడా, తీసుకున్న వీడియోస్ ఫొటోస్ అవన్నీ కూడా కాపీ చేసేయాలి కదా, చేసేసి పడుకుంటాను.
చేయాలి.
ఈ డేటా కాపీ చేయడం నాకు చాలా టైం పట్టేస్తుంది.
హాఫ్ జ్యూసెస్, వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి.
ఎల్లిగా పడుకుందామన్నా అవ్వట్లేదు. ఈ రోజైనా ట్రై చేస్తాను, కానీ మన చేతుల్లో ఏం లేదు. డేటా చాలా స్లోగా కాపీ అవుతుంది, చాలా ఎక్కువగా ఉంది కదా.
మెయిన్ కోర్సు
ఇంకా తినేసి పనులు చూసుకుందాం.
కొడతారు కదా.